భక్తులారా, ధనత్రయోదశి అనే ఈ పవిత్ర పండుగ సమీపిస్తోంది. ఇది మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆశీస్సులను ఆహ్వానించే అద్భుత అవకాశం. ఇలాంటి శుభవస్తువులు తెచ్చుకుంటే దేవి స్వయంగా మీ ఇంటి గడప దాటి వస్తుంది. మీ జీవితంలో ధనం, సుఖం, సమృద్ధి అన్నీ కురిసిపోతాయి, ఎప్పటికీ అంతు పొందలేనంతగా. ఈ రోజు మీతో పంచుకుంటాను ధనత్రయోదశికి ముందు ఏ ఏ పవిత్ర వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలో. అలాగే ఆ రామబాణ ఉపాయాలు కూడా చెప్పేస్తాను. వాటితో మీ ఇంట్లో ధనం నదుల్లా ప్రవహిస్తుంది. అడ్డంకులు తొలగిపోతాయి, రుక్కున్న పనులు నెరవేరతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎప్పటికీ మీతోనే ఉంటుంది. ఈ వివరాలు చివరి వరకు వినండి. ఇంత జ్ఞానం, జీవితాన్ని మార్చే సమాచారముంటుంది కదా, మళ్లీ మళ్లీ చూడాలనిపిస్తుంది. సంవత్సరంలో ఒక్కసారే వచ్చే ఈ అవకాశాన్ని వదులుకోకండి. పేదరికాన్ని ఎప్పటికీ తొలగించుకోవడానికి, అపార సమృద్ధి పొందడానికి ఈ శుభ వస్తువులు తప్పనిసరిగా తెచ్చుకోండి. భక్తులారా, ధనత్రయోదశికి ముందు ఈ పవిత్ర వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే అది సాధారణం కాదు, సాక్షాత్ లక్ష్మీదేవి దివ్య ఆశీస్సు మీ ఇంట్లోకి వచ్చినట్లే. ఈ వస్తువులు గడప దాటగానే దేవి కృప మీ జీవితంపై కురవడం మొదలవుతుంది. ధనం, ఐశ్వర్యం, సమృద్ధి, సుఖశాంతి అన్ని వర్షంలా కురిసిపోతాయి, ఎప్పుడూ లోటు అనిపించదు. అడ్డుపడ్డ పనులు సాఫీగా జరిగిపోతాయి. ప్రతి కోరిక నెరవేరుతుంది. భాగ్యం స్వయంగా మీ ద్వారం తట్టుతుంది. కాబట్టి ఈ ధనత్రయోదశి ఆలస్యం చేయకండి. ఈ వస్తువులు తెచ్చుకుని దేవిని సంతోషపెట్టండి, అపార ధనం పొందండి. అంతేకాదు, ధనత్రయోదశి శుభ సమయం, సరైన తేదీ, సమయం, పూజ విధానం కూడా వివరంగా చెప్తాను. సరే భక్తులారా, ఆలస్యం లేకుండా మొదలు పెడదాం. కాని అంతకంటే ముందు మీ మేలుకోసం ఒక ముఖ్యమైన మాట. లక్ష్మీదేవి ఆశీస్సు మీ కుటుంబంపై ఎప్పటికీ ఉండాలంటే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో జై లక్ష్మీ అమ్మవారు అని రాసేయండి. భక్తులారా, దీపావళి పండుగ 5 రోజులు సాగుతుంది. మొదటి రోజు ధనత్రయోదశి. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజు ధన్వంతరి దేవుడు జన్మించాడు. సముద్రమథనంలో అమృత కలశంతో ప్రత్యక్షమయ్యాడు. ధన్వంతరిని ఆయుర్వేదం, ఆరోగ్య దేవతగా పూజిస్తారు. దీపావళిలో ధనత్రయోదశి రోజు ధన్వంతరి పూజ చేస్తే సుఖం, సమృద్ధి, ఐశ్వర్యం, మంచి ఆరోగ్యం లభిస్తాయి. ఈ రోజు కొనుగోళ్లు చేయడం ఎంతో శుభం. ధనత్రయోదశి నాడు ఏ శుభకార్యం మొదలుపెట్టినా మంచిది. ముఖ్యంగా బంగారు, వెండి ఆభరణాలు, కొత్త ఇత్తడి పాత్రలు, ఇతర శుభ వస్తువులు కొనే సంప్రదాయముంది. ఈ రోజు కొన్న వస్తువు 13 రెట్లు పెరుగుతుందని నమ్మకం.
మీ ధనం 13 రెట్లు పెరిగితే పేదరికం ఎలా తొలగపోదు చెప్పండి? కాని జాగ్రత్త, తప్పులు చేయకండి, ఇంట్లో కష్టాలు తెచ్చే వస్తువులు కొనకండి. ఈ రోజు మీతో 13 ప్రత్యేక వస్తువుల గురించి చెప్తాను. మీ సామర్థ్యం ప్రకారం కొన్నైనా తెచ్చుకోండి. అన్నీ కొనలేకపోతే సాధ్యమైనవి తీసుకోండి. ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవి, కుబేరుడు, ధన్వంతరి పూజ చేస్తే ఇల్లు ఎప్పటికీ ధనధాన్యాలతో నిండి ఉంటుంది. బంగారు వెండి కొనలేకపోతే కూడా ఇతర శుభ వస్తువులు ఉన్నాయి. సరే, ఒక్కొక్కటిగా వివరిస్తాను. మొదటిది కొత్త చీపురు. ధనత్రయోదశి నాడు కొత్త చీపురు కొనడం ఎంతో మంచిది. చీపురు లక్ష్మీదేవి ప్రతీకగా భావిస్తారు. ఈ రోజు చీపురు పూజ చేసి ఉపయోగిస్తే ఇంటి నెగటివ్ ఎనర్జీ పోతుంది, సుఖ సమృద్ధి నిండుతుంది, ప్రతి మూలలో సానుకూల శక్తి వ్యాపిస్తుంది. సామర్థ్యముంటే ఒక చీపురును రహస్యంగా దానం చేయండి. దేవాలయంలో దారి మధ్యలో ఉంచండి, అవసరమున్నవాడు తీసుకుంటాడు. ఈ చిన్న పని దేవిని సంతోషపెడుతుంది, ఇంట్లో సానుకూలత పెరుగుతుంది. రెండవది సబ్బస్సు ధాన్యం. ధనత్రయోదశి నాడు సబ్బస్సు ధాన్యం కొనడం అవసరం. ఇది చవకగా దొరికే వస్తువు, ఎవరైనా తెచ్చుకోవచ్చు. ధనత్రయోదశి లేదా దీపావళి రోజు పూజ చేసి ఇంటి మొక్కల్లో విత్తండి. అప్పుడు ధనం బాగా పెరుగుతుంది, 13 రెట్లు అవుతుంది, అనవసర ఖర్చులు ఆగపోతాయి. ఈ సులువు ఉపాయం ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది, దేవి కృప వర్షిస్తుంది. మూడవది ఉప్పు. ధనత్రయోదశి నాడు ఉప్పు తెచ్చుకోండి. రాతి ఉప్పు దొరికితే మరింత మంచిది, లేకపోతే సాధారణ ఉప్పు కూడా చాలు. ధనత్రయోదశి నుంచి దీపావళి, గోవర్ధన పూజ, భాయిదుజ్ వరకు ఈ ఉప్పు ఉపయోగించండి. ఈ 5 రోజులు ఇంట్లో ఉప్పు నీటితో తుడవండి. అప్పుడు దారిద్ర్యం, నెగటివ్ శక్తి పోతాయి. లక్ష్మీదేవి వాసం చేస్తుంది, సుఖశాంతి నిండుతుంది. ఈ ఉపాయం సరళం, కాని ప్రభావం ఆశ్చర్యపరుస్తుంది. ఇప్పుడు గోమతి చక్రం గురించి. గోమతి చక్రం పవిత్ర వస్తువు, ధనత్రయోదశి నాడు కొనడం శుభం. ఇది ఉన్న ఇంట్లో సుఖం, అదృష్టం, సమృద్ధి పెరుగుతాయి. వాస్తు దోషాలు తొలగుతాయి. కుటుంబంలో ఎవరికైనా ఆత్మవిశ్వాసం లేకపోతే, సమస్యలు వస్తుంటే గోమతి చక్రం తెచ్చి పూజ చేయండి. దేవాలయంలో లేదా ధనముంచే చోట పెట్టండి, సమస్యలు పోతాయి. పూజ దుకాణాల్లో సులభంగా దొరుకుతుంది, సానుకూల శక్తి పెరుగుతుంది. ఐదవది తెలుపు లేదా పసుపు కౌడీలు. కౌడీలు లక్ష్మీదేవికి ఇష్టమైనవి. ధనత్రయోదశి నాడు తెచ్చుకోవడం శుభం. ధనత్రయోదశి సాయంత్రం లేదా దీపావళి రాత్రి పూజ చేయండి. రోలు, అక్షతలు, కుంకుమ చల్లి ఎర్రగుడ్డలో కట్టి ధనముంచే చోట పెట్టండి. ఇవి దేవిని ఆకర్షిస్తాయి, ధనం స్థిరంగా ప్రవహిస్తుంది. ప్రతి సంవత్సరం ఇవే పూజ చేయండి, కొత్తవి అవసరం లేదు. కాని కొత్తవి కావాలంటే పాతవి నీటిలో విడిచిపెట్టండి. ఈ చిన్న ఉపాయం సమృద్ధి ద్వారాలు తెరుస్తుంది.
ఆరవది శ్రీయంత్రం. ధనత్రయోదశి నాడు శ్రీయంత్రం కొనడం అత్యంత శక్తివంతమైనది. కొనేటప్పుడు చిహ్నాలు స్పష్టంగా ఉండేలా చూసుకోండి. ఇంట్లో శ్రీయంత్రం పూజ జరిగితే ధనలోటు ఎప్పటికీ రాదు. పురాణ కథలో ఒకసారి లక్ష్మీదేవి కోపంతో వైకుంఠం వెళ్లిపోయింది. భూమిపై సమస్యలు పెరిగాయి. వశిష్ఠముని విష్ణువును ఆరాధించాడు. విష్ణువు దేవిని ఒప్పించలేకపోయాడు. అప్పుడు బృహస్పతి శ్రీయంత్ర సాధన సూచించాడు. విష్ణువు లోహంపై శ్రీయంత్రం తయారుచేసి ప్రాణప్రతిష్ఠ చేసి ధనత్రయోదశి రోజు పూజ చేశాడు. దేవి రావలసి వచ్చింది, ఎందుకంటే శ్రీయంత్రం ఆమె ఆధారం. కాబట్టి ధనత్రయోదశి నాడు శ్రీయంత్రం కొనండి, స్థాపించి పూజ చేయండి. ఇంట్లో సమృద్ధి, సుఖం ఎప్పటికీ ఉంటాయి. ఏడవది 7 ముఖాల రుద్రాక్ష లేదా మాల. ధనత్రయోదశి నాడు 7 ముఖాల రుద్రాక్ష కొనడం శుభం. పూజ చేసి శివుడి పూజలో ఉపయోగించండి. మంత్ర జపం చేస్తుంటే దీన్ని వాడండి. ఇంట్లో సమస్యలు రావు, అకాల మరణ భయం పోతుంది. నెగటివ్ శక్తుల నుంచి రక్షణ లభిస్తుంది. సమృద్ధి మార్గం సుగమమవుతుంది. ఎనిమిదవది మట్టి దీపాలు. దీపావళి దీపాల పండుగ. ధనత్రయోదశి నాడు కూడా దీపాలు వెలిగించడం అవసరం. లక్ష్మీదేవి ఎప్పటికీ ఇంట్లో ఉండాలంటే సాయంత్రం 13 దీపాలు ఇంటి లోపల, 13 బయట వెలిగించండి. మట్టి దీపాలైతే మరింత శుభం. సామర్థ్యముంటే అవసరమున్నవారికి నూనె, వత్తులతో దీపాలు దానం చేయండి. తొమ్మిదవది లక్ష్మీదేవి, గణపతి విగ్రహాలు. ధనత్రయోదశి నాడు వీటిని కొనడం శుభం. మట్టి విగ్రహాలు ఉత్తమం. వెండి, బంగారు, ఇత్తడి కూడా తెచ్చుకోవచ్చు. పాతలోహ విగ్రహాలు ఉంటే మళ్లీ కొననక్కర్లేదు. మట్టి విగ్రహాలైతే విసర్జన చేసి కొత్తవి తెచ్చుకోండి. దీపావళి సాయంత్రం పూజ చేయండి. విగ్రహాలు కొనేటప్పుడు లక్ష్మీ, గణేసు వేర్వేరుగా కూర్చున్న భంగమలో ఉండాలి. నిలుచున్నవి రాగం లాంటివి, ధనంలో అస్థిరత తెస్తాయి. విగ్రహాలు విరిగ ఉండకూడదు. గణేశుడి తొండం ఎడమవైపు వంగ ఉండాలి. ఎలుక, మోదక ఉండాలి. లక్ష్మీదేవి తామరపై కూర్చుని చేతుల నుంచి నాణేలు రాలుతూ ఉండాలి. గుడ్లగుబ విగ్రహం తీసుకోకండి. తామర లేదా ఏనుగు పైన ఉన్నవే మంచివి. ప్లాస్టిక్ విగ్రహాలు అస్సలు కొనకండి. మట్టి లేదా లోహమే తీసుకోండి. పదవది కుబేర యంత్రం. ధనత్రయోదశి నాడు కుబేర యంత్రం కొనడం శక్తివంతమైనది. ఇది ఉన్న ఇంట్లో కుబేరుడు, లక్ష్మీదేవి వాసం చేస్తారు. ఉత్తర దిక్కున స్థాపించండి. కుటుంబంలో సమృద్ధి, సంతోషం వస్తాయి. వాస్తు దోషాలు పోతాయి. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. కష్టపడుతున్నా డబ్బు ఆదా కాకపోతే ధనత్రయోదశి, దీపావళి నాడు కుబేర యంత్రం పూజ చేయండి. ఓం యక్షరాజాయ విద్మహే మంత్రం జపించండి. ఇది ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. ధనం స్థిరంగా వస్తుంది. 11వది వెండి నాణెం.
ధనత్రయోదశి నాడు వెండి నాణెం కొనడం శుభం. బంగారు వెండి కొనలేకపోతే కనీసం ఒక వెండి నాణెం తెచ్చుకోండి. అది కూడా కుదరకపోతే మట్టిపాత్ర లేదా చెంబు తెచ్చుకోండి. ఇది కూడా బరకత్తెస్తుంది. వెండి చంద్రుని లోహం, మనసును శాంతపరుస్తుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. పూజ చేసి తిజోరీలో పెట్టండి, ప్రభావం చూడండి. 12వది కొత్త పాత్రలు. ధనత్రయోదశి నాడు కొత్త పాత్రలు కొనే సంప్రదాయం పురాతనం. ముఖ్యంగా ఇత్తడి పాత్రలు శుభం. పాత పాత్రలు విరిగపోతే మార్చండి. కాని ఇనుము పాత్రలు అస్సలు కొనకండి. శనిదోషం, రాహుకేతు సమస్యలు పెరుగుతాయి. పాత్రలు కొనే సామర్థ్యం లేకపోతే పూజ సామగ్రి తెచ్చుకోండి. అది కూడా దేవి, కుబేరుడిని సంతోషపెడుతుంది. 13వది పూజ సామగ్రి, ధార్మిక పుస్తకాలు. పైన చెప్పినవన్నీ కొనలేకపోతే ధనత్రయోదశి నాడు పూజ సామగ్రి తెచ్చుకోండి. మట్టి దీపాలు, హోలీ, అక్షతలు, కుంకుమ, కలవ, లవంగాలు, ఏలకులు, పాన్, సుపారి, బతాషా అన్ని శుభం. ధార్మిక పుస్తకాలు, వ్రతకథలు, ఆరతుల సంకలనం లేదా పురాణాలు తెచ్చుకోండి. వీటిని ఇంట్లో ఉంచండి. సమయం దొరికితే చదవండి, ఇతరులకు వినిపించండి. ఈ వస్తువులన్నీ లక్ష్మీదేవి స్థిరవాసం చేయిస్తాయి. ఇంట్లో ఎప్పటికీ అప్పులు రావు, ఆదాయం 13 రెట్లు పెరుగుతుంది. భక్తులారా, ధనత్రయోదశి హిందూ పంచాంగం ప్రకారం కార్తీకమాసం కృష్ణపక్ష త్రయోదశి. దీపావళి మొదటి రోజు కొనుగోళ్లకు ఉత్తమ అవకాశం. శాస్త్రాల్లో చెప్పినట్లు ఈ రోజు కొన్న వస్తువులు లక్ష్మీవాసం చేయిస్తాయి, స్థిర సమృద్ధి తెస్తాయి. బంగారు వెండి ఆభరణాలు, నాణేలు, పాత్రలు, కొత్త తిజోరీ, చీపురు, వస్త్రాలు, లక్ష్మీ కుబేర విగ్రహాలు, దీపాలు, రాగపాత్రలు, తామరపూలు కొనండి. పూజలో ఓం శ్రీ మహాలక్ష్మీ నమః లేదా ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే మంత్రాలు జపించండి. పూజ విధానం ఇలా. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చేయండి. చందనం లేదా సుగంధ ద్రవ్యాలు వ్యాపించేలా చేయండి. పూజాస్థలంలో లక్ష్మీ, గణేశు, కుబేర, ధన్వంతరి విగ్రహాలు లేదా చిత్రాలు ఉంచండి. అన్నీ గంగాజలంతో శుద్ధి చేయండి. పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు, మిఠాయి సమర్పించండి. తిలనూనె లేదా ఆవు నెయ్యి దీపం వెలిగించండి. మంత్రాలు జపించండి. Lakshmi mantra 108 సార్లు, ధన్వంతరి మంత్రం ఓం నమో భగవతే ధన్వంతరియే 22 సార్లు. వెండి నాణెంపై తులసి ఆకు ఎర్రగుడ్డలో చుట్టి తిజోరీలో పెట్టండి. ప్రార్థన చేయండి. ఓ అమ్మవారు, నా ఇంట్లో ధనం, ధర్మం, సంతోషం కురిపించు. ఓ ధన్వంతరి, ఆరోగ్యం, శాంతి ఇవ్వు. భక్తులారా, ధనత్రయోదశి నాడు కొన్ని తప్పిదాలు దేవిని కోప్పడతాయి. జాగ్రత్త. ముందు ఇంట్లో మురికి, గందరగోళం ఉంచకండి. శుభ్రత ముఖ్యం.
మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయలు లేదా అర్ధం వండిన ఆహారం తినకండి. అబద్ధాలు, గొడవలు, కోపం ఈరోజు నిషేధం. దేవి శాంతి, సద్గుణాలు ఇష్టపడతాడు. వ్రతం విరచడం, పూజ సమయం మిస్ కావడం, అశుద్ధ సామగ్రి ఉపయోగం చేయకండి. విరిగిన పాత్రలు, పాత నాణేలు, మురికి పాత్రలు ఉపయోగించడం శుభం కాదు. వీటిని పాటిస్తేనే దేవి ఎప్పటికీ ఇంట్లో ఉంటుంది. అనంత సుఖం, సమృద్ధి వస్తాయి. ఇప్పుడు భక్తులారా, ఒక అద్భుత ఉపాయం చెప్తాను. ఇది మీ అదృష్టాన్ని మెరిపిస్తుంది, ఇంటి శక్తిని మారుస్తుంది. సాధారణ టోట్కా కాదు, పవిత్రకర్మ, సాక్షాత్ లక్ష్మీ ధన్వంతరి మీ ఇంటికి వచ్చేలా చేస్తుంది. ధనత్రయోదశి సాధారణ రోజు కాదు, దీపావళి మొదలైన పవిత్ర క్షణం. కార్తీక త్రయోదశి సూర్యాస్తమయం సమయంలో వాతావరణంలో దివ్య కదలిక ఉంటుంది. గాలిలో మిఠాయి కలిసిపోతుంది. దీపాల జ్వాలలో అదృశ్య ఆశీస్సు మెరుస్తుంది. ఇంటి గడపలు దేవి రాకకు సిద్ధమవుతాయి. ఈ రోజే సముద్రమథనంలో ధన్వంతరి అమృత కలశంతో ప్రత్యక్షమయ్యాడు. అందుకే ధనత్రయోదశి అని పిలుస్తారు. ధనమంటే సమృద్ధి, త్రయోదశి తిథి. ఈ రోజు ప్రతిక్షణం అమృతంలాంటిది. ధన్వంతరి సముద్రం నుంచి బయటికి వచ్చినప్పుడు లక్ష్మీదేవి కూడా భూమిపై అడుగుపెట్టింది. ఆమె పాదాలు తాకిన మట్టి ఎప్పటికీ సుభిక్షంగా మారింది. అందుకే ఈ తిథిని భక్తి, శ్రద్ధతో పూజ చేస్తే ధనం నదుల్లా ప్రవహిస్తుంది. ఇప్పుడు ప్రశ్న, వెండి నాణెం ఎందుకు ప్రత్యేకం? బంగారు, రాగలేదా ఇత్తడి ఎందుకు కాదు? భక్తులారా, వెండి సాధారణ లోహం కాదు. చంద్రుని లోహం. చంద్రుడు మనసు అధిపతి. మనసు శాంతంగా ఉంటే అక్కడ లక్ష్మీదేవి వాసం చేస్తుంది. ధనత్రయోదశి సాయంత్రం శ్రద్ధతో వెండి నాణెం తెచ్చుకుంటే చంద్రశీతల శక్తి, దేవి దివ్యకాంతి ఆహ్వానిస్తారు. వెండి నాణెం దేవి ప్రతీకం. దీని ద్వారా ధన్వంతరి అమృతం మీ జీవితంలో ప్రవహిస్తుంది. ధనత్రయోదశి సాయంత్రం ఆకాశంలో నక్షత్రాలు మెరుస్తుంటే, వీధుల్లో దీపాలు కలమంటుంటే, ఆ పవిత్ర క్షణంలో వెండి నాణెం తెచ్చుకుంటే కేవలం లోహం కాదు, దేవి ఆశీస్సు తెచ్చినట్లే. ఈ ఉపాయం లక్షల మంది జీవితాల్లో సమృద్ధి కురిపించింది. ఈ ఉపాయం చేయడానికి సరైన సమయం సూర్యాస్తమయం తర్వాత, దీపాలు వెలిగిన తర్వాత, ఇంట్లో చందన సుగంధం వ్యాపించినప్పుడు. అప్పుడు లక్ష్మీ ధన్వంతరి విగ్రహం ముందు వెండి నాణెముంచి పూజ చేయండి. ముందు గంగాజలంతో శుద్ధి చేయండి. పసుపు, కుంకుమ, అక్షతలు చల్లండి. దేవి పాదాల దగ్గర ఉంచి ప్రార్థించండి. ఓ అమ్మవారు, వెండి చంద్రునిలా ప్రకాశవంతంగా ఉన్నట్లు నా జీవితం మీ కాంతితో నిండాలి. ఓ ధన్వంతరి, మీ అమృత కలసం బొట్లు నా ఇంట్లో ఆరోగ్యం, శాంతి, ధనం కురిపించాలి. భక్తులారా, ఈ ప్రార్థన చేస్తూనే ఒక అదృశ్య శక్తి ఇంటి మూలలన్నీ నిండుతుంది. ఎందరో అడుగుతారు, వెండి నాణెం నిజంగా అంత ప్రభావం చూపుతుందా? అవును.
కాని ప్రభావం నాణెంలో కాదు, మీ శ్రద్ధలో ఉంది. శ్రద్ధతో వస్తువును దేవి ప్రతీకగా చూస్తే అది సాధారణం కాదు, దివ్యత్వం అవుతుంది. పూజ తర్వాత నాణెంను ఎర్రగుడ్డలో చుట్టి తిజోరి లేదా పూజా స్థలం కుడివైపు పెట్టండి. మురికి చేతులతో తాకకండి. ప్రతి శుక్రవారం లేదా పౌర్ణమి రోజు దానిపై సుగంధం లేదా గులాబీ నీళ్లు చల్లండి. అమ్మవారు మీ చెంతనే ఉండాలని అనండి. చూడండి, క్రమంగా ఇంటి శక్తి మారుతుంది. ఎక్కడ అడ్డంకులు ఉండేవో అక్కడ మార్గాలు తెరుచుకుంటాయి. ఖర్చులు ఎక్కువైతే ఆదా పెరుగుతుంది. పెద్ద మార్పు, గొడవలు పోయి శాంతి, ప్రేమ నిండుతుంది. భక్తులారా, ధనత్రయోదశి కేవలం కొనుగోళ్ల రోజు కాదు, కృతజ్ఞత, భక్తి రోజు. ఈ రోజు శ్రద్ధతో దీపం వెలిగించి దేవీ నామం స్మరిస్తే పేదరికం స్వయంగా దూరమవుతుంది. వెండి నాణెం దేవి చిరునవ్వు ప్రతీకం. తిజోరీలో పెడితే ఆ నవ్వు మీ ఉన్నతికి మారుతుంది. ప్రతిసారి చూస్తే గుర్తుంటుంది, దేవి కృప లేకుండా ఏ పనీ సాగదు. ఈ స్మృతి మిమ్మల్ని కర్మలో నిమగ్నం చేస్తుంది, వినయవంతుల్ని చేస్తుంది. అక్కడినుంచే నిజమైన మార్పు మొదలవుతుంది. ధనత్రయోదశి ఉపాయం చేయకముందు ఇంటి శుభ్రత ముఖ్యం. ధూళి, గందరగోళం దేవి రాకకు అడ్డం. ఇల్లు సుగంధవంతంగా, శుభ్రంగా, శాంతంగా ఉంటే దివ్యశక్తి సులభంగా వస్తుంది. పూజ సమయంలో దీపంలో తిలనూనె లేదా ఆవు నెయ్యి ఉండాలి. జ్వాల స్థిరంగా ఉంటే అక్కడ దేవివాసం. ఇప్పుడు ఒక రహస్య ఉపాయం. ధనత్రయోదశి రాత్రి వెండి నాణెంతో ఒక చిన్న పని చేస్తే ప్రభావం రెట్టింపవుతుంది. అది నాణెం పక్కన తులసి ఆకు పెట్టడం. తులసి లక్ష్మీ స్వరూపం. తులసి వెండి కలిస్తే అమృత ఫలితం. ఆ రాత్రి ఓం శ్రీ మహాలక్ష్మీ నమః 108 సార్లు జపించండి. గులాబీ రేకులు సమర్పించండి. మీ ఇంటి మూలలన్నీ దేవి శక్తితో నిండిపోతాయి. ఎందరో అనుకుంటారు లక్ష్మీదేవి కేవలం ధనం ఇస్తుందని. కాని నిజం, ప్రేమ, సంతోషం, వినయమున్న ఇంటికే వస్తుంది. కాబట్టి ధనత్రయోదశి రోజు పూజతోపాటు కుటుంబ ఐక్యత, సంతోషం ముఖ్యం. దీపం వెలిగించేటప్పుడు కుటుంబమంతా కలిసి ఉండాలి. దేవి భక్తి దీపం వెలిగే గుండెల్లోకి వస్తుంది. ఈ పవిత్రరాత్రి వెండి నాణెం పూజ చేస్తూనే మనసులో ఒకటి రిపీట్ చేయండి. నేను ఈ నాణెంలో వెండి కాదు, అమ్మవారి స్వరూపం చూస్తున్నాను. ఆ క్షణం మీ ఆభ మారుతుంది. లక్ష్మీదేవి బంగారు వస్త్రాలు కాదు, మీ ఆలోచనలు, కర్మలు, నిజాయితీలో నివసిస్తుంది. ధన్వంతరి కూడా ఈరోజు ప్రత్యేకం. ఆయువు, ఆరోగ్యం, సమృద్ధి దేవుడు. వెండి నాణెంతో లక్ష్మీ పూజ చేస్తే ధన్వంతరి ఆశీస్సు కూడా వస్తుంది. అతడి అమృత కలసం జీవితంలో రోగాలు, చింతలు, భయాలు లేకుండా చేస్తుంది. కాబట్టి ఈ ఉపాయంతో ఓం నమో భగవతే ధన్వంతరయ మంత్రం 21 సార్లు జపించండి. అప్పుడు ఇంటి నెగటివిటీ అంతా పోతుంది. ఎందరో ధనత్రయోదశి నాడు కేవలం కొనుగోళ్లు చేసి పూజ మరచిపోతారు.
గుర్తుంచుకోండి భక్తులారా, శ్రద్ధ లేని కొనుగోలు లావాదేవీ మాత్రమే, భక్తి కాదు. నిజమైన ధనత్రయోదశి నాణెంను దేవి రూపంగా పూజించడం. అలా చేసే ఇంట్లో క్రమంగా ఐశ్వర్యం వర్షిస్తుంది. ప్రతి దీపం కాంతి స్థిరంగా ఉంటుంది. ప్రతి ఉదయం కొత్త శక్తి తెస్తుంది. ధనత్రయోదశి రాత్రి దీపజ్వాల గాలితో ఆడుతుంటే దేవి ఆశీస్సు ఇంట్లోకి వస్తోందని అర్థం. ఆ సమయంలో మనసులో ఒకటే చెప్పండి, అమ్మవారు నా ఇంట్లో ధనం మాత్రమే కాదు, ధర్మం, సంతోషం కూడా కురిపించు. ఈ సంకల్పమే పూజను పూర్తి చేస్తుంది. భక్తులారా, వెండి నాణెం కేవలం ప్రతీకం. ఇది గుర్తుచేస్తుంది, ప్రతి మెరిసే వస్తువులో దేవి కలకుంది. ప్రతి కాంతిలో దివ్యత్వం దాగ ఉంది. ఈ నాణెంను గుండెలో భద్రపరుస్తే దేవి మనసులోనే నివసిస్తుంది. అప్పుడు కర్మలో వేగం వస్తుంది, వాణిలో మాధుర్యం వస్తుంది, జీవితంలో స్థిరత్వం వస్తుంది. అందుకే చెప్పుతారు, ధనత్రయోదశి రాత్రి వెండి నాణెం శ్రద్ధతో పూజించినవాడి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ దీపం వెలిగించింది. కాబట్టి భక్తులారా, ఈ ధనత్రయోదశి కేవలం కొనుగోళ్లు చేయకండి. శ్రద్ధతో ఒక వెండి నాణెం తెచ్చుకోండి. పూజ చేసి పూర్తి మనసుతో దేవి స్వాగతం చెప్పండి. నమ్మండి, ధన్వంతరి అమృతం, లక్ష్మీ కృప ఒకేసారి మీ జీవితంలోకి వస్తాయి. మీ ఇల్లు ఆ బంగారు కాంతితో నిండిపోతుంది. అందులో చీకటి, చింతలు ఉండవు. కేవలం కాంతి, ప్రేమ, సమృద్ధి, దివ్య ఆశీస్సు. స్నేహితులారా, ఈ సమాచారం అందరి ఆసక్తి కోసం ఇచ్చాను. జ్యోతిష్యం, ధర్మ ఉపాయాలు మీ ఆస్థ, విశ్వాసంపై ప్రయోగించండి. మా ఉద్దేశ్యం మీకు మంచి సలహా ఇవ్వడం మాత్రమే, ఎలాంటి హామీ ఇవ్వము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నచ్చిందంటే కామెంట్లో జై మా లక్ష్మి అని రాసేయండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.